వసుదేవసుతం దేవం కంసచాను రమర్తనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకి నమస్కారం చేస్తూ మీ వంశంలో ఎవరికైనా పితృదోషాలున్నాయా మీరు ఎవరికైనా జాతకం చూపిస్తే పితృదోషాలున్నాయని మీకు ఎవరైనా చెప్పారా మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు పిల్లలు మాయమైపోయారా ఎక్కడికన్నా పారిపోయారా ప్రేమ వివాహాలని చెప్పి ఎలూప్మెంట్లు జరిగినయ్యా జీవితంలో స్థిరత్వం లేదని చెప్పి కుమిలిపోతున్నారా ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా సంతానం కలగడం లేదని వాపోతున్నారా భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో తీసి పెళ్లి చేసి పెద్ద పెద్ద పార్టీలు ఇచ్చి పెళ్లి చేస్తే ప్రీ వెడ్డింగ్లు తర్వాత ప్రీశోభనాలు ఇలాంటివన్నీ కూడా చేసి హుందాగా బ్రహ్మాండంగా చేసేసాం మరి అనుకుంటే మరి అటువంటి దంపతులు విడిపోతున్నారు అని ఎవరినన్నా మీ వంశంలో ఉన్నారా వీటిలన్నిటికీ కారణం ఏంటో తెలుసా పితృదోషం అలాగే ఆర్థికంగా మేము డెవలప్ కావడం లేదండి గురువుగారు మేము ఎక్కడ వేసిన గొంగళ అక్కడే ఉందండి మా ఎదురింటోడు పక్కింటోడు పైకి వెళ్ళిపోతున్నారండి తెగ సంపాదించేస్తున్నారండి మేము మాత్రం అలాగే ఉండిపోయామండి ఏం చేసినా కలిసి రావడం లేదండి అలాగే మాకు ఉద్యోగం రావడం లేదండి ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుల బాధల్లో ఉండిపోయామండి అప్పులు తీరడం లేదండి ఎంత తీర్చినా మా జీతం ఖర్చు అయిపోతుందండి ఇలాంటి అన్ని సమస్యలకి పరిష్కారం పితృదోషం ఈ పితృదోషాలు అనేవి ఎలా వస్తాయో మనకు తెలుసా మీ బంధువుల్లో ఎవరైనా మీ పితృ పూర్వీకులు ఎవరైనా యాక్సిడెంటుల్లో అనుకుందాం అసలు శవమే దొరకలేదు మరి వారికి కర్మలు ఎలా చేస్తారండి అంత్యక్రియలు ఎలా చేస్తారు మీరు కరోనా వచ్చింది రెండు వేల ఇరవైలో పటపటారు అిపోయారు జనమంతా భార్యలనే భర్త సవాళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వలేదు కొడుకు పెండం పెట్టడానికి శ్మశానానికి వెళ్ళడానికి గజగజలా వణికిపోయాడు పంతుళ్ళు చక్కగా ఆఫ్రాన్లు వేసుకొని మాస్కులు వేసుకొని ఒక్కొక్క పంతులు రెండేసుకోట్లు డేర్ అండ్ డాషింగ్ హీరోస్ అనమాట పంతుళ్ళు మరి ఆ టైంలో ప్యాకేజ్ చనిపోయిన దగ్గర నుంచి మొత్తం భోజనాల వరకు పదకొండు రోజులు పన్నెండు రోజుల ప్యాకేజ్ ఐదు లక్షలు పది లక్షలు మరి వీళ్ళ ప్యాకేజీలు చూసి భయపడిపోయి మీ పితృవులు దేవతలకు మీరు పిండాలు పెట్టడం మానేశారా అవును నిజమే సెన్సస్ మనం తీస్తే సర్వే మనం చేస్తే పిల్లలంతా కూడా సగం మందికి పిండాలు ఎందుకు పెట్టట్లేదో తెలుసా కేవలం పంతులు గారిలే కొంతమంది మిగతా ఫిఫ్టీ పర్సెంట్ పిశనార్థనాల వల్ల పిల్లలు పెట్టకపోతే అరే మేము లండన్లో సంపాదిస్తున్నాం అమెరికాలో సంపాదిస్తున్నాం ఇంకా చచ్చిపోయిన తర్వాత ఏంటి అని చెప్పేసి పదివేల రూపాయలు పంతులకు ఇవ్వడానికి గజగజ వణికిపోతారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు డాక్టర్లు బాగా సంపాదించిన వాళ్ళు ఎందుకు ఇంకా శవం అంతా అయిపోయిన తర్వాత వృధాగా ఖర్చు పెట్టడం అని ఏదో నామమాత్రంగా జరగాలి కాబట్టి ఏదో చేసేస్తున్నారు మరి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు మనసు ఉంది వాళ్ళు ఏ ఉద్యోగాల్లో చేసినా చిరు ఉద్యోగాల నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాల దాకా ఏ ఉద్యోగాలు చేసినా వీళ్ళు కూడా పెట్టట్లేదు పిండాలు దీనికి కారణం ఏమిటో తెలుసా కేవలం పంతుళ్ళు అపరకర్మలు చేసే పంతుళ్ళు కొంతమంది స్వార్థపరుల వల్ల ప్యాకేజీలు కావాలా మీకు ప్యాకేజీలు చనిపోయిన తర్వాత రెండు లక్షల నుంచి పది లక్షల ప్యాకేజీలు కావాలా మీకు ప్రేతాత్మలను భయపెడతారు జనాలని మరి పితృదేవతలంతా కూడా శాపాలు తాపాలు పదాలు మాత్రం బాగా నేర్చుకున్నారు తాపాలు శాపాలు మారిపోతాయి ప్రతరూపాలు పితృరూపాలు పితృదేవతల రూపాలుగా మారిపోతాయని చెప్తారు మరి తెలియదా మీకు ముందు మీరు మీ పితృదేవతలకు చేస్తున్నారా ఐదు లక్షల ప్యాకేజీతో సర్వే చేద్దామా ఎందుకయ్యా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు ఏమండి పండితులారా ఏమంటారు మీరేమంటారు ఎందుకు కట్టుపోతారా ప్యాకేజీలు ప్యాకేజీలతో రెండు కోట్లు సంపాదించిన పంతులు నాకు తెలిసిన పంతులు అప్రకర్మ పంతులు అటాక్ వచ్చేసింది అసలు దేవతలే లేరు దేవుళ్ళ గురించి చెప్పనటువంటి వాళ్ళు వాడు గురువే కాదు డబ్బుల గురించి చెప్పినటువంటి వాడు గురువే కాదు ఓన్లీ డబ్బు గురించి డబ్బు గురించి డబ్బు గురించి చెప్పేవాడే గురువు అని చెప్పినవాడు చాలామంది అనంతలోకాలకు వెళ్ళిపోయారు మీరు చేయాల్సినటువంటి క్రియ చేయండి ఇంకో బ్యాచ్ ఉంది పంతుల బ్యాచ్ గోకర్ణంలోనే చేయాలా ఇంకో బ్యాచ్ ఉంది కన్నడ పంతుళ్ళే చేయాలా ఎవరు చెప్పారురా మీకు శాస్త్రం కన్నడలో కన్నడ పంతుల చేత చేయాలని ఎవరు చెప్పారు మీకు గోకర్ణ గోకర్ణక్షేత్రంలో స్థాన పురాణాలు ఉంటాయి ఎందుకు ఇన్కార్పొరేట్ చేస్తారు మీరు ఇవన్నీ క్షేత్ర మహిమ ఉంటుంది అయితే గోకర్ణంలో ఉన్న పంతులు మీరంతా తీసుకెళ్లి ప్యాకేజీలు కమిషన్లు మాట్లాడుకొని అక్కడే చేయాలా చేస్తే మీకు వాళ్ళ వాళ్ళకు ఒక ఎనభై వేల రూపాయలు నేను చూశాను గోకర్ణంలో ఎనభై వేల రూపాయలు తక్కువ కాకుండా లక్ష రూపాయలు తక్కువ కాకుండా ప్రతి మనిషికి వాళ్ళు ప్యాకేజీలతో చేస్తున్నారు సిగ్గులేదు మీకు జనం చేయించుకునే జనానికి కూడా పైపెచ్చి మోక్షనారాయణ బల్లి పూజ నారాయణ బలి పూజ అని మీరు చెప్తారు శూద్రులు మీరు శూద్రులైనటువంటి మీరు మరి పంతులు లేదో పాపం వాళ్ళ పొట్టకొట్టు కోసం చెప్పుకుంటుంటే మీకేదో పెద్ద శాస్త్రం తెలిసినట్టు నారాయణ బలి పూజ అండి మోక్షనారాయణ బలి పూజ గోకర్ణంలోనే చెయ్యాలా తర్వాత ఎక్కడది నాసిక్లోనే చేయాలా త్రి అంబకేశ్వరంలోనే చేయాలి శాస్త్రాలు చదివేశారు మరి మీరు గురువులు లేరు పంతులు వాళ్ళు ఎవరయ్యా పంతుళ్ళు పంతుళ్ళు వేరు పండితులు వేరు డోంట్ యు నో ద డిఫరెన్స్ రా అప్చెప్పించుకుంటా పండితులు రండి అప్ చెప్పించుకుంటారు ఒక్కొక్కని పంతుల్ని తప్పు వచ్చినటువంటి క్రియ కోసం ఎవరైతే వాళ్ళ నాన్నల మీద ప్రేమతో వాళ్ళ తండ్రుల మీద వాళ్ళ తాతల మీద ప్రేమతో వస్తే రీజనబుల్గా చేయండి తీసుకోండి మీ ఉపాధి కోసం తీసుకోండి శాస్త్రాలను కనుక మార్చేసిన శాస్త్రాలు మీకు అనుకూలంగా మార్చేసిన ఊరుకోదు సమాజం జనం అంతా కూడా అలాగే తయారారు పిసనారి పిసనార్లు అయిపోయారు అనాథ పిల్లలకు పెట్టరు ఈ యొక్క సాధువులకి పెట్టరు వికలాంగులకు పెట్టరు పేదవారికి పెట్టరు కబట బ్రాహ్మణ కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళు వచ్చి జడిపిస్తే మాత్రం లక్షల రూపాయలు ఇస్తారు పితృదేవత పితృలోకాలకు వెళ్ళడం కాదు మీ పితృ మీ యొక్క దే పూర్వీకులు అనాథలకు పెట్టిన వాళ్ళు మీరు మీరు ఏం చేస్తారు డబ్బులు తీసుకెళ్ళి మీరు కట్టగట్టుకు వెళ్తారు రేపు మీకు ప్రే మీ శరీరానికి మీకు పిండాలు వాళ్ళు ఉండరు నాయన కఠినంగా చెప్పేవాడే నిజమైన గురువు స్మూత్గా మెత్తగా నేను చెప్పగలను మీ శ్రేయస్సు కోరేవాడిని కాబట్టి గట్టిగా చెప్తున్నాను ఇవన్నీ కూడా ప్రేత కర్మలు ప్రేత ఆత్మలు ఇవన్నీ కూడా కర్మలు ఇవన్నీ చేసుకోవాలి శాస్త్రం చేసుకోమనే చెప్తుంది అయితే డబ్బులు దొబ్బమని చెప్తుంది ఆ శాస్త్రం పదే లక్షలు తీసుకోమని చెప్తుంది ఆ శాస్త్రం గోకర్ణంలో చెప్పని ఏ శాస్త్రం చెప్తుంది పురాణాల గురించి చెప్పొద్దు నాకు రీసెర్చ్ రీసెర్చ్ పేరుతో బోళీ మంది చెప్తారు రీసెర్చ్ మేము చేశాం రీసెర్చ్ మేము చేశామని తాళప్రత గ్రంథాలు ఉంటాయి మా దగ్గర ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్కి అని అఫీషియల్ డ్యూటీ వెళ్తాం మేము ఏది ఎన్కార్పొరేటెడో ఏది ఒరిజినల్లో ఏది ఎన్కార్పొరేటెడ్ మా మధ్యలో కురించారో తెలుసు నాకు నేను ఒక ప్రొఫెసర్ని ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఈ యొక్క కర్మల్ని పితృకర్మలు చేయాలి పితృదేవతల రుణాలు తీర్చుకోవాలి కేవలం పిండాలు పెడితేనే కాదు కేవలం పేద ప్రజలకు మీరు చేస్తేనే పోతుంది పితృలోకాల నుంచి అలాగే కేవలం అనాథ పిల్లలకి దానం చేసినంత మాత్రాన మీ మీ ప్రేతాత్మలు మీ పూర్వీకుల ప్రేతాత్మలు పితృలోకానికి వెళతాయి సాధువులకి అనాథ పిల్లలకి వికలాంగులకి అవసరాల్లో ఉన్న వాళ్ళకి సేవ చేస్తే మాత్రమే వెళ్తాయి పిండాలు కానీ పిండాలు గోధుమ పిండి పిస్కేసి బియ్యం పిండి పిసికేసి పంతులకు రెండు లక్షలు ఐదు లక్షలు ఇచ్చేసి మంత్రాలు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాగ్ని కాలాయ కాలాగ్నిద్రాయ నేల కంఠాయ మృత్యుంజయాయ సర్పేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమ వెళ్ళిపోద్దు అనుకున్నారా బే కేర్ఫుల్ జాగ్రత్తగా చేయండి అనాథలు వచ్చి అడిగినప్పుడు మీరు అసహించుకుంటారా పేదవారు వచ్చి అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా మట్టి మసైపోతారనమాట సాధువులు అడిగినప్పుడు మీరు విసుక్కుంటారా పేదవారి అనాథలు బీ కేర్ఫుల్ ఎన్ని పితృకర్మలు చేసినా సరే మీకు సంతానము కలగదు పైకి రారు ఆ తర్వాత అనాథ అనాథ సేవలు చేయనప్పుడు మీరు ఎందుక మీరు వాళ్ళు శాస్త్రాలు వక్రించి చెప్తారు వాళ్ళు పిండాలు పెట్టేస్తే అని ఎలా వస్తుంది పిండం పెడుతున్నారా క్రైస్తవులు ముస్లింస్ పిండాలు పెడుతున్నారా అంటే హిందూ ధర్మశాస్త్రంలో మాత్రం గోకర్ణంలో వాళ్ళు చేస్తేనే వద్దా యాక్సిడెంట్ చేస్తే ముస్లిం డాక్టర్ చేయడా క్రిస్టియన్ డాక్టర్ చేయడా సో కాస్త విజ్ఞప్తి ఆలోచించండి శంకరాచార్యులు వారు చెప్పారా రామాంజాచార్యులు వారు చెప్పారు అనాథలకు చేయొద్దు సాధువులకు చేయొద్దు గోకర్ణంలో చేయండి అని చెప్పాడా శంకరాచార్యులు వారు కాబట్టి ఇవన్నీ కూడా కపట బ్రహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాల మాయాజాలం మందమతులు శుద్ధ్రులు వాళ్ళ వెనకాలే వెళ్ళి బ్రహ్మలు చెప్పిందే నేను వింటా బ్రహ్మలు చెప్పిందే వింటా బ్రహ్మలు చెప్పిందే వింటా విను ఎవరొద్దు అన్నారు పితృదేవతల పేరు ఎత్తద్దు మళ్ళీ పితృదోషాల పేరు ఎత్తద్దు మీకు గురువులు వద్దప్పుడు మా బాబాయి గారు గణపతి శాస్త్రి గారు సామర్ల కూడా గణపతి శాస్త్రి గారు ఎందుకమ్మా ఎంటి రామారావు చెల చేతులు కట్టుకునేవాడు ముందు మరి ఎందుకు మీ పితృదోషాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి గురువు ఆశిస్తులు ఉంటేనే జగద్గురువుల ఉంటేనే పితృదోషాల నుంచి మీ పూర్వీకులు ట్రాన్స్ఫర్మ్ అవుతారు నేను చెప్పిన డైలాగులు చెప్పేస్తున్నారు ప్రతి ఒక్కరు లా ఆఫ్ కన్సర్వేషన్ ఆఫ్ ఎనర్జీ సౌండ్ వేవ్స్ సౌండ్ వైబ్స్ పాజిటివ్ వైబ్స్ నెగిటివ్ వైబ్స్ మా కాబట్టి ఈ యొక్క నుంచి ఎలా తప్పించుకోవాలా ప్రేతశాపాన్ని తాపశక్తిని ప్రే ప్రేతాత్మలుగా ఉన్నటువంటి వాళ్ళని పితృదేవతలుగా ఎలా మార్చాలి వాటి యొక్క ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ద్వాదశ రాశుల వారికి మనం ఒక సంవత్సరం గురించి చెప్పుకుంటే చాలు అది ఎలా ఉంటాయి ద్వాదశ రాశుల వారికి విడివిడిగా మనం చెప్పుకుందాం మేషరాశి వారికి మార్చ్ నెల ఇరవై తొమ్మిదవ తేదీన శని మనకి రాశిలోకి వచ్చాడు రాహువు శని ఇద్దరు కలిసి ఉన్నారు మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన మనకి కుంభరాశిలోకి రాహు వచ్చాడు దీని కారణంగా ఈ మేషరాశి వారి అందరికీ కూడా పితృ దేవతలు కల్లోకి రావడం చనిపోయిన వాళ్ళు తరచుగా కల్లోకి రావడం నిద్ర సరిగ్గా పట్టకపోవడం ఉలిక్కిపడి లేవడం ఇలాంటివన్నీ కూడా ఈ మేషరాశి వారికి జరిగినాయి మొన్న మే పద్దెనిమిది తర్వాత ఈ దుస్వప్నాలు అనేటటువంటివి కొంచెం దూరంగా జరిగినాయి వ్యాపారాల మీద కాన్సన్ట్రేషన్లు అనేటటువంటివి చేయడం జరుగుతోంది వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలు ఎలాగున్నా నా తండ్రి అంటే నాకు చాలా ఇష్టం అండి నా తండ్రి అన్నలు నన్ను ఆస్తిలో మోసం చేశారండి అయినప్పటికీ కూడా నేను వాళ్ళ మీద కక్ష పెట్టుకోవడం లేదండి నాకు చాలా మా నాన్నంటే చాలా ఇష్టమండి అంటూ మేషరాశిలో ఒకడు బుర తింటూ ఉన్నాడు అంటే శాంపుల్ చూపిస్తాం ఒక్కొక్క రాశి వాడికి ఒక్కొక్కటి ఎలా ఉంటుంది అనేది అయితే వాడికి వాళ్ళ నాన్న ఎప్పుడు గుర్తొస్తాడు రా అంటే సాయంత్రం మందు కొట్టేటప్పుడు గుర్తొస్తాడు అనమాట వాడు ఆ తర్వాత ఇంకా తండ్రి గుర్తుకురాడు అన్న గుర్తుకురాడు వాళ్ళ అన్న తండ్రి ఇద్దరూ కలిసి ఆయన మోసం చేశారంట ఇవ్వాల్సినటువంటి ఆస్తి ఇవ్వకుండా ఇది వీడు చెప్పే కథనం ఇలా ఉందా అని సంగతం చెప్తానుండని నేనే వీరబ్రహ్మేంద్ర స్వామి ఆత్మని నేనే ఇంకా నా పేరు కాలజ్ఞానంలో ఉందా అని చెప్పిన ఒక పెద్ద మనిషికి తెలియచేశాను అమెరికాలో ఎన్నారై ఎన్ఆర్ఐ నేను ఆట టాటా థానా అలాంటి సభలు నేను వాటిని నేను స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పి మన బీజేపీ ఎమ్మెల్యే గారు మా ఓవైసీ మీద పోటీ పడిన మాధవీల దగ్గరికి పంపించా ముప్పై ఎకరాలు ప్రైవేట్గా ల్యాండ్ లీజుకి ఇస్తాను నువ్వు పెట్టుకో గోషాలు పెట్టేసుకో అని ప్లాన్ వేసేసుకున్నారు వెంకయ్యనాయుడు గారి దగ్గరికి పంపించా వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళి స్వర్ణాంధ్రప్రదేశ్ ట్రస్ట్లో నేను ఇలా డెవలప్మెంట్ చేద్దాం స్కిల్ ఆర్గనైజేషన్స్ ఇంకా ఎక్స్పాండ్ చేద్దాం అని చెప్పొచ్చాడు అలాగే చక్కగా ఈ యొక్క నాయుడు గారు అయిపోయారు మాధవీలత గారు అయిపోయారు ఇక గోయంక మా మిత్రుడైనటువంటి ఫుడ్ ఫ్యాట్స్ ఫర్టిలైజర్స్ లిమిటెడ్ గోయంక మేనేజింగ్ డైరెక్టర్ అతని దగ్గరికి వెళ్ళాడు గోశాలలో పెడదామండి ఆవు పిడకలు పెడదామండి గోవులు ఇది చేద్దామండి అని దానికి ఎనభై కోట్ల ప్రాజెక్ట్ ఏంటయ్యా బాబు అని అడిగి ఎనభై కోట్ల ప్రాజెక్టుకి మరి సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్ ఇవ్వు అన్నారు ఎన్ని చేసినా పని అవ్వలేదు ఎందువల్ల అవ్వలేదంటే పితృదోషం వాటి ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోబోతుంటే అమెరికాకి నాయన ఇంకొక వారం ఉండు నాలుగు నెలలు అలాగే ఇక్కడ తిరిగావు ఇంకొక వారం ఉంటే మీ నాన్నగారి గన్నం కనబడుతుంది అని చెప్పాను వినలేదు ఫ్లైట్ దిగాడు వాళ్ళ నాన్నకి ఇక్కడ ఇండియాలో హార్ట్ అటాక్ వచ్చింది హైదరాబాద్లో తర్వాత చనిపోయాడు చనిపోతే అసలు నేను మా నాన్న సేవకు చేయడానికి వచ్చానండి అన్న పెద్ద మనిషి కనీసం అతను రాలేకపోయాడు తండ్రి దగ్గరికి ఎందువల్లంటే మరి ఇవన్నీ ఉంటాయి కదండి లావాదేవీలు ఎలాగా డబ్బులు ఆస్తులు ఆస్తులు పంపకాలవన్నీ ఎలా ఉన్నా ముందు చనిపోయిన తర్వాత ఖర్చులు తండ్రికి పంతులకు భయపడిపోయి ఆ పెండాలవన్నీ పెట్టాలి బోల్డ్ బిల్లు అవుతుంది ఎందుకు వచ్చింద్రబాబు అనుకొని ఎక్కడ వాళ్ళు అక్కడ పారిపోతారు ఇది సహజం ఇది కాబట్టి మేషరాశి వారందరికీ కూడా ఈ విధంగా ఈ పితృదోషాలు అనేటటువంటివి చూపిస్తున్నాయి ఏలినాటి శని ఒకటి జరుగుతుంది దానివల్ల తరచుగా ఎక్కువ కళ్ళకి వస్తూ ఉంటాయి ఇది కేవలము పితృదోషాలకు రిలేటెడ్ రాశి ఫలాలు కాబట్టి కేవలం ఈ టాపిక్నే మనం టచ్ చేయడం జరుగుతుంది సో ఇక వ్యక్తిగత జాతకాలు అనేటటువంటివి మీరు చూపించుకోవాలా దానికి మేము నాన్ కమర్షియల్గా మీకు జాతకాలు చెప్పడం అనేటటువంటివి జరుగుతాయి కేవలము మీరు చేయాల్సింది వీడియో చూసిన తర్వాత ఎవరికైతే పితృదోషాలు ఉన్నాయి దాని పరిష్కారం ఏమిటి అనేది తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు కేవలం వాట్సాప్లో మెసేజ్లు మాత్రమే చేయాలి ఫోన్స్ డైరెక్ట్ చేయకూడదు ఎందుకంటే ఒక వరుసపెట్టి అందరూ చేస్తారు ఎవరి ఫోను న్యాయం చేయలేము సో అటువంటి వాళ్ళకి మనం జాగ్రత్తగా రోజుకి ఇద్దరికి మాత్రమే స్లోగా మేము చేయడం జరుగుతుంది పరిష్కార మార్గాలు అందువలన తప్పకుండా మీ పితృ దోషాల నుంచి తప్పించుకోవడానికి మేము పరిష్కార మార్గం చెబుతాము ఎవరైతే రాత్రి నైన్ తర్వాత మీరు ఫోన్లో వాట్సాప్లో అన్నీ కూడా పెట్టకూడదు కూడా చాలామంది రిలాక్స్డ్గా తాగుతూ కూర్చొని గురువుగారు మరి మాకు ఎలా జరిగిందండి అలా జరిగిందండి కామెంట్స్ ఆఫ్ చేశారండి ఇట్లాంటివన్నీ నా దగ్గర దొబ్బవు జస్ట్ టు రియల్లీ పూర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి నాకు సలహాలు ఇవ్వడానికి కాదు అందులో నెంబర్ పెట్టింది మిమ్మల్ని మీ జీవితాలు బాగు చేసుకోవడానికి గురువు అవసరం ఆ జగద్గురువుని చూపిస్తున్నాను రంజన్ సర్కార్ ఆనందమూర్తిని లార్డ్ శివ అవతారం లార్డ్ శ్రీకృష్ణ అవతారం రామకృష్ణ పరమహంస గురువైనటువంటి అయినటువంటి మోక్షాన్ని ఇచ్చినటువంటి గురువుని చూపిస్తున్నాను నేను ఇదేదో జ్యోతిష్యంలో మిగతా పిలక కొట్టుకున్న జ్యోతిష్కులకు కొట్టినట్టు ఫోన్లు కొట్టి మాకు చెప్పండి ఇలాంటివన్నీ ఏం చేయొద్దు పరిష్కారాలు వచ్చేసరికి పరిహారాలు ఈ మేషరాశి వారికి చక్కగా మనం ఏం చేయాలండి అంటే రాహు శాంతి చేసుకోవాలి అండ్ ఈ యొక్క దేవతా వృక్షాల చుట్టూ ప్రదక్షిణ చేయాలి ఏ క్రమంలో చేయాలి ఏంటి అనేది మనము ప్రాక్టికల్గా మనం చెప్పడం జరుగుతుంది కాబట్టి మీరు ఏం భయపడకండి కానీ డిసిప్లిన్గా ఉండాలి నా దగ్గర చాలు శుభమస్తు